Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే నిన్న నైట్ కుక్ చేసుకుని పెట్టుకున్న కందగడ్డ అండి. నేను వాటర్లో వేయకుండా ఆవిరికి ఉడికించుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా అలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే సాంబార్ చేద్దామని అయితే పప్పుని కుక్కర్లో వేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇది కుక్ అయ్యేలోపు నేను మిగతా వెజిటేబుల్స్ని కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఈ సొరకాయ ముక్కనైతే కొంచెం తీసుకున్నాను. సాంబార్లోకి సొరకాయ అయితే చాలా బాగుంటుంది. దీనిని ముందుగానే కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. ఇది పప్పు కాస్త ఉడికిన తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని వేసేసుకోండి. అప్పుడు ముక్కలు మంచిగా కుక్ అయిపోతాయి. ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ సొరకాయ ముక్కల్ని వేసేసుకొని మళ్ళీ మనము కుక్కర్ మూత పెట్టేసుకుంటే కుక్ పప్పుతో పాటు ఇవి కూడా ఈజీగా ఉడికిపోతాయి. నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగే లేచాను. ఎందుకంటే పని చాలా ఫాస్ట్గా చేసేద్దామనేసి లేచాను. అందుకే ముందుగా కుకింగ్తో స్టార్ట్ చేశాను. ఈ సాంబార్ చేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. వంకాయల కోసము కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసేసుకున్నాను, లేకపోతే వంకాయలు నల్లగా అయిపోతాయి. నిన్న నైటే ఇలా ములక్కాయలు కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. పప్పు అయితే హాఫ్ ఉడికిపోయింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని మాత్రమే వేసేసుకుందాము. ఇవి మనము పోపులో వేస్తే అప్పుడు ఉడకవు, అందుకే ఇలా నేను కుక్కర్లోనే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటాను. ఇప్పుడైతే మనము పోపు పెట్టేసుకోవడమే. ఈ సాంబార్ను మరీ క్లియర్గా ఏం చూపించట్లేదు నేను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి సాంబార్ చేయడం ఈజీగా వచ్చేస్తుంది. సో నేను మామూలుగా చూపిస్తున్నానండి. అన్ని వెజిటేబుల్స్ వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసేసుకొని మనము పప్పును వేసేసుకొని మరిగించుకోవడమే. కాస్త చింతపండు రసాన్ని వేసేసుకోండి.
ఇది మరిగే లోపైతే నేను టిఫిన్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను ఈరోజు. ఈ ఉప్మా కొందరికి పొడి పొడిగా ఇష్టం ఉంటుంది, కొంచెం కొందరికి లూజ్గా ఉంటే ఇష్టం ఉంటుంది. మా ఇంట్లో అయితే పొడి పొడిగా ఉంటేనే ఇష్టంగా తింటారు. సో నేను ఎక్కువ అదే చేస్తూ ఉంటాను. పొడి పొడిగా రావాలంటే రవ్వని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో. ఇది కాస్త వేగిన తర్వాత మనము కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసేసుకొని బాగా వేడిగున్న వాటర్ని వేసేసుకోవాలి. మరి ఎక్కువగా అవసరం ఉండవు, ఇలా చూసుకుంటూ మీరు వాటర్ని వేసేసుకోండి. అప్పుడు మనకు ఉప్మా అనేది మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెంగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఉప్మా అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. ఇది ఇంకా చల్లారిన తర్వాత ఇంకాస్త పొడిగా వస్తుందండి. నాకైతే ఇలా చేసుకోవడమే ఇష్టము. మీకు ఎలా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. సాంబార్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇల్లు మొత్తాన్ని నీట్గా పెట్టేసుకుందామని అయితే మొత్తం సర్దేసుకుంటున్నాను. ముందుగా అయితే డైనింగ్ టేబుల్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలా మెస్సీగా ఉంది. డైలీ ఎంత తుడుచుకున్నా మళ్ళీ డస్ట్ వస్తూనే ఉంటుంది. సో మనము కంపల్సరీ డైలీ నీట్గా పెట్టుకోవాల్సిందే. ఈ డైనింగ్ టేబుల్ మీదనైతే ఊరికనే ఏదో ఒకటి పడుతూ ఉంటుంది. అందుకే నేను కొంచెం క్లాత్తోని తుడిచేసుకొని తర్వాత కాలిన్ని వేసేసుకొని తుడుచుకుంటున్నాను. ఏమైనా మరకలు ఉంటే ఈజీగా పోతాయి. ఎర్లీ మార్నింగ్ లేస్తే పని అంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. డే మొత్తం మనము ఖాళీగా కూర్చోవచ్చు, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు. అదే లేట్గా లేస్తే మనము డే మొత్తం పనులు చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు చాలా టైర్డ్ అయిపోతూ ఉంటాము. అందుకే మీరు కూడా ఒకసారి ఎర్లీ మార్నింగ్ లేచి చూడండి, మీ పనులు మొత్తం కంప్లీట్ అయిపోతాయి ఒక సెవెన్ are eight వరకు. నేనైతే ఫ్రిడ్జ్ని కూడా కొంచెం తుడుచుకుంటున్నాను. కొంచెం దాని మీద డస్ట్ ఉంది. ఇలా ఇల్లును ఎప్పుడు నీట్గా పెట్టుకుంటే ఇల్లు మొత్తం క్లీన్గా కనిపిస్తుంది. వన్ వీక్ ఒకసారైనా ఇలా తుడుచుకోవాలి ప్రతి వస్తువుని.
స్టవ్ అయితే నేను ఎక్కువగా కడగను, మరీ ఎక్కువగా వాటర్తో కడిగితే స్టవ్ అనేది తొందరగా పాడైపోతుందండి. అందుకే ఇలా వాటర్తో అయినా కొంచెం కాలిన్ని వేసైనా తుడుచుకోండి, స్టవ్ చాలా నీట్గా కనిపిస్తుంది. ఎక్కువగా వాటర్ వేస్తే స్టవ్ లోపలికి పోయి స్టవ్ అనేది తొందరగా పాడైపోతుంది. నెక్స్ట్ అయితే నేను ఇల్లును మొత్తాన్ని ఊడ్చేసుకుంటున్నాను. ఈ ఇల్లు ఊడిస్తే నా పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. మా ఛానల్లో ఇంకా చిన్న చిన్న టిప్స్, డైలీ vlogs, మీకు మనీ సేవింగ్ ఐడియాస్ వస్తూ ఉంటాయండి. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు అయితే మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నా పని కంప్లీట్ అయిపోయినట్టే. చూడండి, మార్నింగ్ ఎయిట్ వరకు నా పని కంప్లీట్ అయిపోయింది. సన్ అయితే మా ఇంట్లోకి చాలా బాగా వస్తుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ మార్నింగ్స్ వచ్చే సన్లైట్ చాలా మంచిది కూడా. ఇక గడపకైతే తుడుచుకొని ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా నేను ప్రతిరోజు వేసుకుంటున్నాను. మనము ఎవ్రీడే వేసుకుంటే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఒక ఫ్రైడేనే మండేనే కాకుండా నేనైతే డైలీ వేసుకుంటానండి. ఇలా గడపకు ముగ్గేసుకుంటే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇంట్లో. కిచెన్ అయితే మొత్తం నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. ఇంతటితో నా పనులైతే కంప్లీట్ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.